నమస్కారం అండి, మీ పేరు?
పేరు రత్నస్వామి.
ఏం చేస్తుంటారు?
నేను ఇది పట్ల వ్యాపారం చేస్తుంటా.
ఏ ఊరండి మీది ప్రాపర్?
మా చెన్నై తమిళన్స్.
అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఉంటున్నారా?
అవును.
ఎప్పుడు వచ్చారండి?
మా వచ్చి ఎప్పుడు 85 నుంచి ఉంటున్నా.
సరే, నిత్యావసర వస్తువుల ధరలు ఎలా ఉన్నాయండి? నిత్యావసర వస్తువుల ధరలు ఎలా ఉన్నాయండి?
తరాలు ఏం చెప్తామో మండిపోతుంది తరాలు.
అన్నీ పెరిగిపోయినాయా?
అన్నీ పెరిగిపోయినాయి. ఇల్లు అద్దె నుంచి మామూలు కూరగాయల నుంచి తిండి వస్తువులన్నీ పెరిగిపోయినాయి. అన్నీ పెరిగిపోయినాయి. చెప్పడానికి ఏముందిగా.
సరే, ప్రస్తుతం ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి?
ప్రభుత్వం పరిపాలన గురించి నన్ను అడిగితే నేనేం చెప్తానండి,
ఎందుకండి 85 నుంచి మీరు ఇక్కడే ఉంటున్నారు, మీరు ఎక్కడ ఎందుకు తెలియదండి మీకు? అందులో వ్యాపారం.
తెలిస్తే కానీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెద్ద వ్యాపారాలు ఏమి లేవు అసలు. వ్యాపారాలు పెద్దగా లేవు. అన్నీ జనాలు చెప్పుకుంటూ ఉంటున్నారు కదా, పని లేదు పని లేదు అంటున్నారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పని లేదు అంటున్నారు కదా. బిల్డింగ్ వర్క్లన్నీ అయిపోయినాయి అని చెప్పుకొస్తున్నారు కదండి మేడం.
సరే, మరి గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం అంటే పథకాలు ఇవన్నీ ఇస్తున్నారు అంటున్నారు కదండి.
అవునా, అదేమో చెప్తున్నారు. పథకాలన్నీ ఇచ్చి సుఖమే ఉంది. ఈ రోడ్లన్నీ పాడైపోయినాయి, లైట్లు వెలగట్లేదు, అన్నీ ఉన్నాయి కదా. ఊరికనే పథకాలు పెట్టి ఏ ప్రయోజనాలు దాంట్లో నుంచి, అంతే కదా. ఊరికనే పథకాలు ఆ పథకాలు ఈ పథకాలు పెడుతున్నారు, కానీ మన గవర్నమెంట్ పనులే సరిగా జరగట్లేదు కదమ్మా.
సరే, మళ్ళీ నెక్స్ట్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు రాబోయే ఎన్నికల్లో?
నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం, కానీ అలా వస్తే మరి ఎలా ప్రభుత్వం ఉంటే మనకు తెలియదు కదా.
ఎందుకు చంద్రబాబు నాయుడు గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
దీనికి ముందు బాగానే ఉంటుంది కదండి. మనం ఆంధ్ర ఎడగొట్టిన తర్వాత ఆయన వచ్చి ఫస్ట్ సారి ఆయనే కదా, ఆయన వచ్చిన తర్వాత అప్పుడు ప్రభుత్వం బాగానే ఉంది కదా, అందుకనే అంటున్నా.
అంటే బాగుందని అంటున్నారు. అంత బాగున్నప్పుడు మరి చాలా ఎక్కువ మెజారిటీతో ఓడిపోయారు కదండి.
అది తెలియదు, అది మరి జనాలు లేదు అంటే మనకు తెలియదు కదా, దాని గురించి మనకు తెలియదు.
మరి సరే, ఈ పథకాలు ఇచ్చేసి రేట్లు పెంచేశారని మీరు అంటున్నారు. మరి నెక్స్ట్ మేము కనుక గెలిస్తే మేము ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కదండి. మరి అప్పుడు ఇంకా ఎక్కువ పాడైపోదండి.
అవకాశం ఉంది, పాడైపోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మామూలు పనులు చేయకుండా పథకాలు ఇచ్చకుండా వస్తుంటుంటే జనానికి, ఇది మనం గవర్నమెంట్ పనులు ఏం చేయట్లేదు కదండి. రోడ్లు కానీ ఉన్నది చేయట్లేదు. పథకాలు ఇచ్చి సుఖమే ఉంది అసలు.